మిత్ర సోదర బంధువులందరికీ డాక్టర్ జొగ్గారి తిరుపతి రెడ్డి ఎడ్యుకేషన్ ఛానల్కు వనకము, స్వాగతము. ఇప్పుడు మన Telugu Series పార్ట్ 89లో మనం ఇప్పుడు మన KANDANAVOLU జిల్లా, కర్నూలు జిల్లా ఎలా హిస్టారికల్గా స్పేషియో టెంపోరల్ మెటమార్ఫసిస్ జరిగింది, it has undergone these changes, మార్పులు కూర్పులు చేర్పులు ఎలా జరిగాయి అనేది ఒక బర్డ్స్ ఐ వ్యూ లాగా మీకు చెబుతాను. ఈ యొక్క వీడియో తర్వాత మీరు సీమాంధ్ర వాసులు అయినా లేకపోతే తెలంగాణలో ఉన్న ఓవరాల్ బ్రాడర్ ఇండియాలో ఉన్న ఈ ప్రాంతాన్ని ఫ్యాసినేటింగ్ KANDANAVOLU జిల్లాను గురించి తెలుసుకోవాలి. 1800 to 2025 అంటే దాదాపు 225 సంవత్సరాల ప్రాంతంలో ఏమి జరిగింది, ఎలా ఈ geo political entity in geospatial time span లో ఎవాల్వ్ అయింది, మెటామార్ఫసిస్ జరిగింది అనే దాన్ని క్రిస్టల్ క్లియర్ గా తెలుసుకుంటారు. ఈ యొక్క మన Telugu Series ఇక్కడ పట్టిక చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది ఉంటే మీకు ఏది ఇంపార్టెంటో మీకు ఏది నచ్చుతుందో దాని గురించి తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు ఇక్కడ 89 ప్రాంతంలో 89 యొక్క దాని గురించి మాట్లాడుకుంటున్నాము. విస్తరణ, విలీనము, కూడిక, తగ్గింపు, జిల్లాల ఏర్పాటు, Historical Districts, ఓల్డ్ కర్నూలు జిల్లా మార్పులు, కూర్పులు, చేర్పుల గురించి మాట్లాడుకుంటున్నాము. ఇవన్నీ మీరు South Asia maps J Reddy education ఛానల్లో తిలకించవచ్చు. ఒక spatio political entity, geo political entity చాలా మార్పులు చేర్పులు పొందుతుంది రాజకీయంగా, చారిత్రాత్మకంగా ఆ ప్రాంతంలో. ఇది 1857 సిపాయి మ్యూటినీ ప్రాంతపు భారతీయ అన్డివైడెడ్ ఇండియా మ్యాప్. ఇక్కడ చూడండి, మీకు జిల్లాలు కడప ఉంది, కర్నూలు ఉంది, కర్నూలు జిల్లా ఉంది, బళ్ళారి జిల్లా ఉంది, కడప ఉంది, ఇక్కడ Banganpalli ప్రిన్స్ స్టేట్ ఉంది. అది ఆ పర్టికులర్ 1850s లో మాత్రమే ఉండే జియో పొలిటికల్ ఎంటిటీ అన్నమాట. ఇప్పుడు చాలా డిఫరెంట్ గా ఆ జియో పొలిటికల్ ఎంటిటీ ఉంది. అది ఎలా జరిగింది అనే విషయాన్ని మీకు చెప్తాను. ఇంతకుముందు James Rennell, Indian geographer and systematization of geographical knowledge, భౌగోళిక స్వరూపం ఎలా జరిగింది డిస్ట్రిక్ట్స్ అనే దాన్ని నేను వివరంగా చెప్పాను, అందులో చూడండి.
మీరు ఈ కర్నూలు జిల్లా స్పేషియో టెంపోరల్ చేంజ్ ఎలా జరిగింది అనే దాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి అంటే మీరు బ్రాడర్ కర్నూలు జిల్లా యొక్క తాలూకాలు, టెహిసిల్స్ గురించి తెలియాలన్నమాట. మీకు ఈ పిక్చరు బ్రాడ్గా మీ యొక్క మన మెదడులో ఉంటే మీరు నేను ఇప్పుడు ఏం మాట్లాడుతూ ఉన్నానో మీకు చక్కగా అవగాహన అవుతుంది. మీరు దాన్ని you can enjoy listening that. ఇది కర్నూలు జిల్లా. మీకు ఇక్కడ I will read them, ఇది ఇంగ్లీష్లో ఉంది. ఇది మత్తయ్య మ్యాప్. ఇప్పుడు వెస్టర్న్ పార్ట్, ఇది తుంగభద్ర నది ఇక్కడ ఉంటుంది. ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, కోస్గి, ఇది ఈ ప్రాంతం ఉంటుంది. ఈస్టర్న్ ప్రాంతం ఒకప్పుడు ఎర్రగొండపాలెము, మార్కాపురము, కంభం ఉంటుంది. బేస్తవారిపేట, గిద్దలూరు. ఇది వెలికొండ మౌంటైన్స్, ఇది నల్లమల మౌంటైన్స్ అన్నమాట. And northern part along Krishna Tungabhadra river, ఇది కృష్ణా రివర్ అన్నమాట. ఇది Antarvedi fork region, Doab region, Raichur Doab అంటారు, గద్వాల్ డోబ్ అంటారు, అలంపూర్ డోబ్ అని కూడా అంటారు. ఇది ప్రాంతంలో వెళ్తే నార్త్ ప్రాంతం కర్నూలు, నందికొట్కూరు ఉంటాయి. అలాంగ్ the Nallamala కొండలప్పుడు ఆత్మకూరు, Nandyal, చాగలమర్రి, ఆళ్లగడ్డ ఉంటాయి. Southern part Koilakuntla, Banaganapalle former princely state ఉంటుంది. ఇది పత్తికొండ, కోడుమూరు, ఇది ద్రోణాచలం. ఈ యొక్క తాలూకాలు బ్రాడ్గా మీరు గుర్తు పెట్టుకుంటే మనము ఏం చెప్తున్నాము, ఇది ఎలా ఆ మెటమార్ఫసిస్ జరిగింది, రూపాంతరము. ఇప్పుడు కర్నూలు జిల్లా రంప్ Kurnool District అంటారు, అంటే లెఫ్ట్ ఓవర్ స్మాల్ అన్నమాట. తర్వాత Nandyal జిల్లా ఎలా ఏర్పాటైంది, అవన్నీ మీకు క్రిస్టల్ క్లియర్గా ఇందులో మీకు విశదీకరణ చేస్తాను. టైటిల్ ఆఫ్ the topic ఏమిటి? నేను ఇక్కడ మీకు ఈ చిత్రపటం చూసేటప్పుడు మీకు pictorial view of the territorial changes కదా, ఇది పిక్టోరియల్ వ్యూ. ఇక్కడ మీరు తాలూకాలో మర్చిపోకుండా ఈజీగా గుర్తుపెట్టుకొని ఇక్కడ ఇంగ్లీష్ అబ్రివియేషన్స్ పెట్టాము. వెరీ ఈజీ, వెరీ ఇంట్యూటివ్, మరి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు చూడాలంటే ఇక్కడ ఎమ్మిగనూరు ఇవన్నీ, ఎమ్మిగనూరు, ఆదోని, అలూరు, కర్నూలు, పత్తికొండ, ద్రోణాచలం, ఆత్మకూరు, Nandyal, ఆళ్లగడ్డ, కోయిలకుంట, ఇవన్నీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట, so that you will understand and enjoy this better. ఇది సిఎంఏఆర్ అంటే ఏం లేదు, జస్ట్ ఒక అబ్రివేషన్ లాగా పెట్టాను. అంటే ఇది కోర్ అన్నమాట, తర్వాత ఎక్స్పాన్షన్, తర్వాత merger, CM core expansion merger, A అంటే addition, reduction and bifurcation of. ఈ యొక్క వీడియో నేను సంక్రాంతి కనుమ ప్రాంతంలో చేస్తున్నాను, 2026 అన్నమాట.
సో నవాబీ కోర్ ఇది. తర్వాత ఎక్స్పాన్షన్, డిస్ట్రిక్ట్స్ ను ఎక్స్పాండ్ చేయడం, విస్తరించడం అన్నమాట. పోస్ట్ రాడ్క్లిఫ్ పార్టీషన్ టైంలో బనగానిపల్లె ప్రిన్స్లీ స్టేట్ ను 1948 ప్రాంతంలో విలీనం చేయడం అన్నమాట. తరువాత ఆ సేమ్ టైంలో ఆంధ్ర స్టేట్ ఫార్మ్ అయినప్పుడు, అంటే ఇప్పుడు సీమాంధ్ర లాగా, అప్పుడు కర్నూలు క్యాపిటల్గా, అప్పుడు వెస్టర్న్ పార్ట్స్ బళ్ళారి జిల్లా నుంచి యాడ్ చేయడం, అంటే అడిషన్ చేయడము చెప్పాను. 70లో తూర్పు ప్రాంతాలను ఇచ్చేసి, అంటే ఎర్రగొండపాలెము, బేస్తవారిపేట, కంబము, మార్కాపురము, గిద్దలూరు, ఒంగోలు సీమకి ఇచ్చి దాన్ని ప్రకాశం జిల్లాగా చేయడం. అంటే నవాబీ కోరు ఎక్స్పాన్షను, మెర్జర్ విలీనము, కూడిక, తగ్గింపు, విభజన, కూర్పులు చేర్పులు 1800 టు ఇప్పుడు 2025-26 అంటే 225 ఇయర్స్లో ఏమి జరిగింది భౌగోళికంగా, హిస్టారికల్గా మీరు 1800 నుంచి అలా వస్తే ఎలా జరిగింది అనే దాన్ని ఈ పిక్టోరియల్ రూపంలో మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. 1800 ఇది నైజాం కంట్రోల్లో ఉండేది. దాన్ని he ceded to East India Company. Ceded అంటే ఇచ్చివేయడము, దారా దత్తము చేయడం అంటే దాన్ని అందుకే దత్తత ఇచ్చారు కాబట్టి దత్తమండలం అన్నారు. దాన్ని బ్రిటిష్ వాళ్ళు మద్రాస్ ప్రెసిడెన్సీలో కలిపారన్నమాట. ఆ మద్రాస్ ప్రెసిడెన్సీలో కలిపినప్పుడు దీన్ని డక్కన్ డివిజన్ అనేవాళ్ళు, లేకపోతే సీడెడ్ డివిజన్ అనేవాళ్ళు. తర్వాత రాయలసీమ డివిజన్ అనే మద్రాస్ ప్రెసిడెన్సీలో కోస్తా డివిజను, అది కర్ణాటక డివిజన్ అంటే తమిళ్ స్పీకింగ్ ఏరియాస్ అది. తర్వాత వెస్ట్రన్ కోస్ట్లో Malabar district, North Kanara, South Kanara అవన్నీ ఉండేటి, అలా ఉండేటి అనమాట. ఉత్తర ప్రాంతంలో ఆ తర్వాత శ్రీకాకుళము, విజయనగరం ఇవన్నీ ఏజెన్సీ డివిజన్ అలా ఉండేది. నవాబీ కోర్ ఇది అనమాట. 1800 ప్రిన్స్లీ స్టేట్. తర్వాత 1837లో నవాబు వహాబీల కంట్రోల్కి వెళ్ళిపోయారు. వీళ్ళు ఛాందసవాదులు, అంటే ఐఎస్ఎల్ఏమిక్ ఇంపీరియలిస్ట్ కంట్రోల్లో వెళ్ళిపోతే నవాబును తొలగించి ఈ ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళు తీసుకున్నారు. తర్వాత చిన్న జిల్లా దాన్ని స్పెషల్గా పరిపాలించారన్నమాట. అది కోర్ అంటారు, నవాబీ కోర్. నవాబీ కోర్లో ఏ ప్రాంతాలు ఉండేటివి అంటే ఇది కర్నూలు ప్రాంతం ఉండేది, నందికొట్కూరు, ఆత్మకూరు, Nandyal ప్రాంతము, ఆలగడ్డ, చాగలమర్రి ఉండేటివి. తర్వాత ద్రోణాచలము, కోడుమూరు, పత్తికొండ మాత్రమే ఉండేటి. అది కోర్ లాగా. సార్ మాస్టర్ మీరు ఎలా చెప్తున్నా ఎగ్జాక్ట్గా ఈ తాలూకాల బౌండరీస్ ఉన్నాయంటే అలా ఉండదు హిస్టారికల్గా ఎప్పుడు. ఇక బ్రాడ్గా చెప్తున్నాను, అంత డీటెయిల్స్ విలేజెస్ ఏ ఉన్నాయి కూడా మనకు అనవసరం కూడా. అది for the people who are studying or research, PhD అటువంటి చేసే వాళ్ళకి బ్రాడ్గా చెప్తున్నాను అది అన్నమాట.
ఏమీ లేవు అంటే కోరులో బనగానిపల్ల ప్రాంతం లేదు, కోయలకుంట్ల ప్రాంతం ఉండేది కాదు. ఈస్టర్న్ ప్రాంతమైన ఎర్రగొండపాలెము, బేస్తవారిపేట, గిద్దలూరు, కంబము ప్రాంతాలు ఉండేటివి కావు. వెస్టర్న్ ప్రాంతమైన మంత్రాలయము, ఎమ్మిగనూరు, ఆస్పరి, కోస్గి, అదోని ఈ ప్రాంతాలు ఉండేటివి కాదు. కోరు చెప్పాను కదా. తర్వాత 1853 ఆ ప్రాంతంలో దీన్ని ఎక్స్పాండ్ చేశారనమాట. అప్పుడు రెండు జిల్లాలే ఉండేటి, సీడెడ్ డిస్ట్రిక్ట్ అని ఒకటి ఉండేది. 1800 తర్వాత దాన్ని 1810 ఆ ప్రాంతంలో రెండు ప్రాంతాలుగా చేశారు, జిల్లాలుగా విడగొట్టారు. ఈస్టర్న్ ప్రాంతాన్ని కడప అన్నారు, వెస్టర్న్ ప్రాంతాన్ని బళ్ళారి అన్నారు. అప్పుడు కడప జిల్లా నుంచి 1853 ఆ ప్రాంతంలో ఈ తాలూకాలు కోరుకు యాడ్ చేయబడ్డాయి, అంటే ఎక్స్పాండ్ చేశారనమాట. ఏమి ఇచ్చి ఎక్స్పాండ్ చేశారు అంటే ఇది కోరుంది కదా, మార్కాపురము, కంబము, గిద్దలూరు. నేను ఇక్కడ ఎర్రగొండపాలెం అయినా చూపించట్లేదు, కోయలకుంట్ల ముఖ్యం. ఇది ఇచ్చి ఎక్స్పాండ్ చేశారు, సెకండ్ స్టేజ్ అన్నమాట. అంటే నవాబీ కోరు ఉండి నవాబీ కోరుకు ఎక్స్పాన్షన్ జరిగింది, అది కర్నూలు జిల్లా అయింది. ఆ తర్వాత పార్టీషను రాడ్క్లిఫ్ లైన్ ఆ ప్రాంతంలో before linguistic provinces the state reorganisation committee and act SRC SRA ముందు బనగానపల్లె సంస్థానం ఉండేది. అది I think 17 gun salute, 22 అంటే మాక్సిమం గన్ సెల్యూట్స్ 22 ఉండేది. అది పెద్ద వాడయారి ప్రాంతం కానీ, డోగ్రా రాజుల ప్రాంతం కాశ్మీర్ కానీ, నైజాంలు కానీ వాళ్ళకు ఉండేటి 22. 17 అంటే అది వెరీ ఇంపార్టెంట్ ప్రిన్స్లీ స్టేట్ ఉండేది. అది Shia princely state, Pathan princely state, Pashtun నవాబులు ఎక్స్క్యూజ్ మీ పరిపాలించేవారు. దాన్ని విలీనం చేశారు కర్నూలు జిల్లాలో. అప్పుడు ఇంకా ఆంధ్ర స్టేట్ ఫామ్ కాలేదు, మద్రాస్ ప్రెసిడెన్సీలోనే ఉండేదన్నమాట. తర్వాత ఏం జరిగిందంటే అది మెర్జర్ జరిగింది కదా 1953లో లింగ్విస్టిక్ ప్రావిన్సెస్. ఒక మిస్గైడెడ్ పేట్రియట్ ఉండేవాడు, ఆయన పిఎస్ఆర్ అంటారు. ఏదో ఫాస్టింగ్ చేసిపోయారు, నెహ్రూ వారు భయపడి ఈ లింగ్విస్టిక్ ప్రావిన్సెస్ ఇచ్చేసారు అనమాట. అది అవసరం లేదు, ఒక ప్రాంతం వాళ్ళు ఇంకొక ప్రాంతంతో లింగ్విస్టిక్ వాళ్ళతో ఉండొచ్చు, వీళ్ళంతా భారతదేశం యొక్క ప్రాంతాలే. అదేమి పిఎస్ఆర్ గారు ఏదో ఫాస్ట్ ఆన్ అండ్ డెత్ చేసి ఆ వెస్ట్ పంజాబ్, సింధు ఇవన్నీ మన ప్రాంతంలో ఉంచే కెపాసిటీ అంత లేదు, గాంధీ నెహ్రూలకు కూడా లేదు. కాబట్టి in a sense that is a misguided enthusiasm అనుకోవచ్చు. అప్పుడు ఎనీవే 53లో జరిగింది కాబట్టి ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ బళ్ళారి జిల్లాలో ప్రాంతంలో ఎమ్మిగనూరు, అదోని, ఆలూరు ప్రాంతాలు ఎక్కువగా కొంచెం క్యానరీస్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, తెలుగు కాబట్టి ఇచ్చారనమాట. ఈ కర్నూలుకి ఇచ్చేది అడిషన్ అంటారు దాని అనమాట. అది జరిగింది కదా 53లో. తర్వాత 56లో తర్వాత మన వాళ్ళే వెళ్ళేసి మేము తెలంగాణలో కలుస్తామన్నారు. వాళ్ళు వద్దని ఎప్పటి నుంచి చెప్తున్నారు, హిస్టారికల్ రీజన్. మన వాళ్ళు తెలియకుండా ఏదో పిఎస్ఆర్ ఫ్యాంటసీస్లో ఉండేసి కలిపారు. అప్పుడు కర్నూలు మంచి రాజధానిగా ఉండేది, పోయి హైదరాబాద్ ఎన్నుకున్నారు. అవన్నీ జరిగిపోయినాయి, మనం దాని గురించి ఎక్కువ చెప్పడం లేదు ఇప్పుడు. కాబట్టి 53లో ఏం జరిగిందంటే అది పెద్ద జిల్లానే ఉండేది కర్నూలు జిల్లా, 17,022 అనుకో, ఎందుకంటే ఈ ఈస్ట్ ప్రాంతం కూడా ఉండేది కాబట్టి అది అప్పుడు అడిషన్ జరిగింది, ఈ మూడు అది కూడా జరిగింది. తర్వాత రిడక్షన్ ఏం జరిగింది అంటే 70లో తూర్పు ప్రాంతాన్ని అంటే మార్కాపురము, ఎర్రగొండపాలెము, కంబము, గిద్దలూరు ఆ ప్రాంతాలు ఇచ్చేసి, తర్వాత నెల్లూరు సీమ నుంచి కొండపి, కనిగిరి ఇవన్నీ, అద్దంకి, దర్శి, గుంటూరు సీమ నుంచి ఒంగోలు, చీరాల ప్రాంతం నుంచి అది తర్వాత ప్రకాశం జిల్లా ఏర్పడినప్పుడు కర్నూలు నుంచి ఇది ఇచ్చారంటే రిడక్షన్. తర్వాత 2022 ఆ ప్రాంతంలో ఎక్కువ జిల్లాలు ఏర్పాటు చేసే ప్రాంతంలో కర్నూలు జిల్లాను విడగొట్టి దాని ప్రాంతం నుంచి Nandyal జిల్లాను ఏర్పాటు చేశారు. అంటే దాదాపు Nandyal జిల్లా అంటే ఏం లేదు, నల్లమల్ల ప్రాంతానికి ఈస్ట్ సైడ్ ఉండేటి, వెస్ట్ సైడ్ ఉంటే ఆత్మకూరు, Nandyal, ఆళ్ళగడ్డ అండ్ కోయిలకుంట్ల, Banganpalli అండ్ Nandyal ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతంగా, రెస్ట్ ద్రోణాచలము, కర్నూలు ఆ ప్రాంతం, పత్తికొండ అండ్ నందికొట్కూరు ఈ ప్రాంతం అన్ని కర్నూలులోనే పెట్టేశారనమాట అది. సో అది బ్రాడ్గా ఇక్కడ చెప్పాను కదా, దాన్నే హిస్టారికల్గా ఇక్కడ మీకు చూపిస్తున్నాను, క్రోనలాజికల్గా మీకు తెలుస్తుంది అనేసి. ఏం లేదు, ఏరియా కర్నూలు జిల్లా ఇది 17,000 ఏరియా ఏంటంటే నేను ఈ ఈస్టర్న్ ప్రాంతం మార్కాపురము, ఖమ్మం, గిద్దలూరు తీసేసామన్నమాట. 17,000 ఉండేది 1970 నుంచి దాదాపు 22 వరకు, 2022 వరకు కర్నూలు. ఇప్పుడు విడగొట్టిన తర్వాత 2025 ప్రాంతంలో ఇప్పుడు కర్నూలుకు 7,000 ఆల్మోస్ట్ 8,000 ఉంది చదరపు కిలోమీటర్లు. కిలోమీటర్ అంటే చదరపు కిలోమీటర్లు. Nandyal కొంచెం పెద్దది దానికంటే, అండ్ ఈ రెండు కలిపితే దాదాపు 17,000 వస్తుంది, అది పెట్టాము. 39లో నవాబ్ రిబెలియన్ ఆయన పట్టేసి వాళ్ళు ఓడిపోయిన తర్వాత తిరుచినాపల్లి ఆ ప్రాంతం తీసుకెళ్లి he was poisoned and finally passed away. తర్వాత అప్పుడు కోర్లు ఏమున్నాయంటే KANDANAVOLU తాలూకా, దోన్ తాలూకా, పత్తికొండ, నందికొట్కూరు, ఆత్మకూరు, Nandyal, ఆళ్ళగడ్డ, కోయిలకుంట లేదు, కోయిలకుంట్ల ప్రాంతం కడప జిల్లా నుంచి ఇవ్వబడింది అనమాట. 53 అడిషన్ అప్పుడు కోయిలకుంట్ల, గిద్దలూరు, మార్కాపురం, కంబం యాడ్ చేశారని ఇక్కడ చూపిస్తున్నాను. 48లో బనగానపల్లి ప్రిన్స్లీ స్టేట్ రాజ్ సంస్థానాన్ని విలీనం చేశారు. సేమ్ టైం 53లో ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరును యాడ్ చేశారు బళ్ళారి నుంచి. తర్వాత 70లో ఈస్ట్ ప్రాంతమైన గిద్దలూరు, కంబం, మార్కాపురం విడగొట్టి ప్రకాశం జిల్లాకి ఇచ్చేశారు. 22లో కర్నూలు జిల్లాను రెండు భాగాలు చేశారు. ఇక్కడ మీకు అది ఉంది. ఇక్కడ మీకు ఆ ఏంటి ఆ తాలూకాలు బోత్ ఆంగ్లంలో తెలుగులో ఇక్కడ రాశాను, మీరు దీన్ని స్టాప్ చేసి కూడా చూడవచ్చు. ఇప్పుడు మనము ఇప్పుడు ఏం మాట్లాడామనే దాన్ని మీకు ఇప్పుడు క్లియర్గా ఈజీగా పిక్టోరియల్గా చెప్తాను. ఇది కర్నూలు జిల్లా కదా. ఇప్పుడు కర్నూలు కోర్ ఏంటంటే ఇది కర్నూలు ఆ ప్రాంతం, నందికొట్కూరు, ఇది ద్రోణాచలము, ఇది ద్రోణాచలం అన్నమాట. ఇది పత్తికొండ, కోడుమూరు ఆ ప్రాంతము, ఇది నందికొట్కూరు ఆ ప్రాంతము, ఇది ఆత్మకూరు, ఇది Nandyal, ఇది ఆలగడ్డ చాకలండి. ఇది కోర్ దాదాపు అంటే 1853 ఆ ప్రాంతంలో నవాబీ ప్రాంతం అన్నమాట. ఆయన రిబెల్ అయి 39లో రిబెల్ అయిన తర్వాత తీసుకున్నారు. తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఈస్టర్న్ ప్రాంతానికి దాన్ని యాడ్ చేశారనమాట. ఇది మీకు ఇలా పిక్టోరియల్గా మీరు రాయగలిగితే మీకు ఆ ప్రాంతం గురించి చక్కగా తెలుస్తుంది, మంచి పట్టు ఉంది అని అర్థం అవుతుంది, అంతకంటే ఏం లేదు. యా, ఇది ఎర్రగొండపాలెము, మార్కాపురము, కంబము ఆ ప్రాంతాలు అన్నమాట. బేస్తవారిపేట, ఇది సారీ ఇది కింద లేదనమాట. ఈ గిద్దలూరు, ఇది వెలికొండ ప్రాంతంలో ఈస్ట్ సైడ్ ఇది ఇచ్చారు. తర్వాత ఇది కోయలకొండ ప్రాంతం కూడా ఇచ్చేశారనమాట. కడప జిల్లా నుంచి దారాదత్తం చేయబడింది ఇది కర్నూలు జిల్లాకు. ఇది దాదాపు 1853 ఆ ప్రాంతంలో జరిగింది. ఇది చేసాం కదా. తర్వాత ఏం జరిగింది అంటే రాడ్క్లిఫ్ తర్వాత పార్టీషన్ తర్వాత ఇది బనగానపల్లె ప్రిన్స్లీ స్టేట్ను విలీనం చేశారు. అది బనగానపల్లె ప్రిన్స్లీ స్టేట్ విలీనం జరిగిపోయింది కదా. తర్వాత 53లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు తెలుగు రాష్ట్రాలే కావాలన్నప్పుడు ఇంకా క్యానరీస్ ప్రాంతాలు అవసరం లేదని చెప్పినట్టు కదా పిఎస్ఆర్ గారు. కాబట్టి ఎందుకు లేనేసి ఆ ప్రాంతాలు బళ్ళారి జిల్లాకి ఇచ్చేసారు. చాలా మంది అదే సిరిగుప్ప, బళ్ళారి అండ్ హర్పన్హల్లి, హడగల్లి, సందూరు, కూడ్లిగి అవన్నీ అనమాట. రాయలసీమ వాళ్ళు కోల్పోయారనమాట ఆయన యొక్క అన్నెసరీ ఎంతూజియాజం వల్ల, మిస్గైడెడ్ పేట్రియటిజం అంటారు దాన్ని. తర్వాత ఇది ఇక్కడ ఎమ్మిగనూరు మంత్రాలయము అండ్ అదోని ప్రాంతము, ఇది ఆస్పిరి అండ్ ఆలూరు ప్రాంతం, ఇది ఇచ్చారంట. అంతే, అది జరిగింది. తర్వాత ఏం చేశారంటే 70లో ఈ ప్రాంతాలు తీసేసి విడగొట్టి తర్వాత ప్రకాశం జిల్లా ఒంగోలు జిల్లాకి ఇచ్చారు. 2022 ఆ ప్రాంతంలో కర్నూలు జిల్లాను పెద్ద కర్నూలు, అప్పుడు ఇదంతా ఎంత 17 యూనిట్స్ ఉండేది, అంటే 17,000 or so square kilometres అన్నమాట. నేను ఇంకొక వీడియో చేశాను, జిల్లాలో ఓల్డ్ జిల్లాల యొక్క ఏరియాస్ అంతా చూడండి, తెలుగు సిరీస్లో పెట్టాను. ఇది ఉంటే తర్వాత ఈస్టర్న్ ప్రాంతాన్ని ఎడగొట్టేసి Nandyal జిల్లా చేశారు. అంటే ఏంది, నందికొట్కూరు, కర్నూలు, ద్రోణాచలం, కోడుమూరు ఇవన్నీ పెట్టేసి రంప్ Kurnool డిస్ట్రిక్ట్. రంప్ అంటే లెఫ్ట్ ఓవర్. ఇప్పుడు 1947 బిఫోర్ పెద్దగా ఉండేది కదా భారతదేశం, 4 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉండేది. మన జనాభాలు అంటే వాళ్ళకు తెలుసు, ఆ జనాభాలకు సలాములు కొట్టి 5 రాష్ట్రాలు ఇచ్చేశారు, పంజాబ్, సింధు, బలూచిస్తాను, ఫ్రాంటియరు, తూర్పు బెంగాల్. అది రిమైనింగ్ ఇండియాను రంప్ స్టేట్ అంటారు. అంటే ఇప్పుడు ఆస్ట్రియా హంగేరియన్ ఎంపైర్ తర్వాత వరల్డ్ వార్ తర్వాత మిగతా ప్రాంతాలన్నీ వెళ్ళిపోయి ఓన్లీ స్మాల్ ఆస్ట్రియా మిగిలింది కదా, అట్లా రంప్ స్టేట్ ను వచ్చిన తర్వాత కర్నూలు జిల్లా రంప్, కర్నూలు జిల్లా రంప్ స్టేట్ అంటే లెఫ్ట్ ఓవర్ లాగా. ఇది దాదాపు 7 అనుకుంటే, ఇది 7 ఉంటే 7,009, ఇది ఒక 10 వేసుకుంటే 10,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఎగ్జాక్ట్గా అందులో చూపించాను కదా పోతాయి. ఇది Nandyal ప్రాంతము. అది అంటే ఇప్పుడు కర్నూలు జిల్లా కంటే Nandyal ప్రాంతమే ఎక్కువ ఏరియా ఉంది, ఇక్కడ కరెక్ట్ లేదు, అది గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఇక నేను రాయలసీమ గురించి చాలా చెప్పాను, ఆంగ్లంలో చూడండి కొన్ని, అక్కడ చాలా డీటెయిల్గా మీకు రాయలసీమ వాసులైనా తెలుగువారైనా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది చూడండి అన్నమాట. అది ఇంగ్లీష్ దాంట్లో రాయలసీమ తెలంగాణ ప్లేలిస్ట్ చూడండి, అందులో దాదాపు 100 వీడియోలు దాకా పెట్టాను, మీకు అది లబ్ధి చేకూరుతుంది చూడండి. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాము అంటే కర్నూలు జిల్లా కూర్పులు చేర్పుల గురించి మాట్లాడుకున్నాము. ఇది నెక్స్ట్, ఇది 89 089 తెలుగు సిరీస్లో. నెక్స్ట్ మనము తెలుగు రాష్ట్రాల్లో కార్గో కల్స్ అంటే ఏమిటి, ఇది ఇప్పుడు తెలుగు రాష్ట్ర దీన్ని డిజావ్ అంటారు అనమాట. చాలా హల్యూసినేషన్ కండిషన్లో ఉన్నాయన్నమాట. ఆ రాష్ట్రంలో కార్గో కల్స్ అంటే ఇంతకుముందు మలినేషన్లో ఒక ఆదిమవాసులు అనవచ్చు, కానీ నిజంగా వాళ్ళు కారు అనమాట. ఆదిమ అదేదో కొంచెము డిమీనింగ్ వర్డ్స్ లాగా ఉంటుంది. వాళ్ళు కార్గో కల్ట్ అంటే వరల్డ్ వార్ 2 టైంలో అక్కడ వాళ్ళు ప్రేయర్స్ అన్ని చేస్తే కార్గో వచ్చి పడేది, ట్రాన్సిస్టర్ రేడియోలో అయినా. అంటే కార్గో అంటే something you get it by doing something that has no relation, దాన్ని కార్గో కల్స్ అంటారు. ఇప్పుడు OPT, H1B, green cards, వీసాలు అమెరికాలో వస్తే వాళ్ళకి విపరీతమైన శాలరీస్ వస్తాయి. ఆ శాలరీస్తో ఇన్ఫ్లేటెడ్ కరెన్సీ కన్వర్షన్ ద్వారా ఇక్కడ విపరీతమైన ప్రాపర్టీస్ కొనేస్తున్నారు కదా. ఇది కార్గో కల్స్ అనేవి ఆంధ్రప్రదేశ్లో చెదిరిపోయే దాని గురించి ఇది ఎసెన్షియల్గా ఇకలాజికల్ పెర్స్పెక్టివ్లో సోషియో పొలిటికల్ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నమాట. క్యారింగ్ కెపాసిటీ అంటే ఏంటి, డ్రా డౌన్ ఏంటి, ఎందుకు ఇలా జరిగింది, దీనివల్ల పర్యవసనాలు ఏంటి, అవన్నీ చెప్తాను చూడండి.
ఈ యొక్క వీడియోలు మీకు నచ్చుతూ ఉన్నాయని, మీకు లబ్ధికరంగా ఉన్నాయని ఆశిస్తున్నాను. మీరు ఏమైనా మీ యొక్క అభిప్రాయాలు చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంతటితో ఈ వీడియోని విరమిస్తున్నాను. Doctor Jogari Tirupati Reddy education channel వేరే వీడియోలో కలుసుకుందాము.